హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి పోయినాను నా ఫ్రెండ్స్తో కలిసి. ఈ వీడియో తీయడానికి మస్తు అంటే మస్తు కష్టమైందండి. ఎంత కష్టమైందంటే ఊపిరి ఆడలేదు ఒకనొక టైంలో, చాలా ఇబ్బంది పడ్డామండి. దయచేసి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు తీసుకొస్తాం మీ ముందుకి. మీరు కనుక ఖైరతాబాద్ గణేష్కి మీరు వెళ్ళాలనుకుంటే నిమజ్జనానికి దయచేసి చిన్నపిల్లల్ని, ముఖ్యంగా మహిళల్ని, చిన్నపిల్లల్ని అసలు తీసుకెళ్ళకండి. మీరు వెళ్ళినా కూడా, మీ కుటుంబ సభ్యులతో వెళ్ళినా కూడా, ఎక్కడైతే మీరు ఆ క్రేన్లు అనేవి స్టార్ట్ అవుతాయో, లిఫ్టింగ్ క్రేన్లు, భారీ భారీ క్రేన్లు స్టార్ట్ అవుతాయో, ఆ నిమజ్జన ప్రక్రియ స్టార్ట్ అయిన వెంటనే మీరు వెనక్కి వచ్చేయండి. లేదంటే అక్కడ వరకు బార్కేడ్లు పెట్టేసి అక్కడికి పోనీయరు, ఇటు ముందు పోనీయరు. జనాలు అతలాకుతలం అయిపోయారండి నిజంగా అండి. ఊపిరి ఆడని పరిస్థితి ఒకనొక సిచ్యువేషన్లో ఎంతగా ఎంతగా అంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయిందండి. అసలు చాలామంది చక్కెర వచ్చి పడిపోయారు, కొంతమంది మా అసలు నీరసం అయిపోయి పడిపోయారు. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. మళ్ళా నిమజ్జన ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత ఇక్కడ బార్కెట్లు ఓపెన్ చేయక, ఇటు ముందు బార్కెట్లు ఓపెన్ చేయక కొంచెం లేట్ అయ్యేసరికి జనాలందరూ డివైడర్ మధ్యలో కొంచెం బార్కెట్లు పెట్టారు. అవి దుంకేసి ఇటు లెఫ్ట్ సైడ్ రావడం అనేది స్టార్ట్ చేసారు. పోలీసు వారు కూడా ఉన్నా కూడా అంత జనాల్ని, అసలు అంత లక్షల మంది జనాల్ని అసలు కంట్రోల్ చేయలేకపోయారు పోలీసు వ్యవస్థ కూడా. చాలా అంటే చాలా చాలా ఇబ్బంది అయిందండి. మీరు కనుక నెక్స్ట్ టైం వెళ్ళాలనుకుంటే, ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి వెళ్ళాలనుకుంటే దయచేసి కుటుంబ సభ్యులతో వెళ్ళకండి. వెళ్ళినా కూడా మీరు ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళండి. మహిళల్ని, చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళకండి. చూడండి, మీరు అక్కడ బార్కెట్లు తొలగించలేక జనాలు ఇక్కడ వైపు నుంచి అక్కడ వైపుకు, రైట్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళి దూక దూకే పరిస్థితి వచ్చిందండి. చూడండి.